నెలలో ఇదే అంశము ఇదే కౌన్సిల్కి వచ్చింది అధ్యక్ష. ఇదే డిపిఆర్ గురించి అధ్యక్ష. ఆ రోజు సార్ లేరు అధ్యక్ష, పాత కమిషనర్ గారు ఉన్నారు. ఉన్నప్పుడు ఏం చెప్పినాం అధ్యక్ష, జనరల్ ఫండ్ నుంచి వాడేది వద్దు సార్, దీనికి సపరేట్ ఏదైనా ఫండ్ తీసుకొచ్చి దాని కింద పెట్టండి డిపిఆర్ ప్రిపేర్ చేయడానికి అని చెప్పేసి చెప్పాం అధ్యక్ష. ఆ రోజే గనక ఆ రోజు ఉన్న చైర్పర్సన్ గారు ఆ రోజు ఉన్న అధికారులు చర్యలు తీసుకొని జనరల్ ఫండ్ లో కాకుండా ఏదైనా స్పెషల్ ఫండ్ తీసుకొచ్చి దానికి చేస్తుంటే ఈ పాటికి డిపిఆర్ అయిపోయి అమౌంట్ కూడా శాంక్షన్ అయిపోయేది అధ్యక్ష. 2022 వరకు అవసరం లేదు అధ్యక్ష, 2024లో జరిగిందే. ఇదే కౌన్సిల్ సాక్షిగా ఆ రోజు మాట్లాడాం అధ్యక్ష. దీన్ని ఎవరు నెగ్లిజెన్స్ అనాలి అధ్యక్ష? ఆ రోజు అక్కడ కూర్చున్న చైర్పర్సన్ మేడం గారుదా లేదంటే అధికారులు అధ్యక్ష? చైర్పర్సన్ మేడం గారు, ఆ రోజున్న చైర్పర్సన్ మేడం గారు ప్రెస్ మీట్లు పెట్టి మిమ్మల్ని, నన్ను సందీప్ రెడ్డి సందీప్ రెడ్డి అని సపరేట్ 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 గా పేరు మెన్షన్ చేసి చెప్తా ఉన్నారు అధ్యక్ష. మీరు ఆ రోజు చైర్పర్సన్ లో కూర్చున్నప్పుడు దీనిలో ఏం చేశారనే కదా అధ్యక్ష అడుగుతుంది. 2022లో 2020 సంవత్సరంలో పడిపోయింది అధ్యక్ష. తర్వాత కాంట్రాక్టర్ ను పిలిచినాం. అది ఎమ్మెల్యే గారు స్పెషల్ గా వెళ్ళి సీఎం గారికి రిక్వెస్ట్ చేసుకుంటే ఫండ్ ఇచ్చినారు. ఆ ఫండ్ కాంట్రాక్టర్ సరిగా చేయక డబ్బులు ఏం దుర్వినియోగం కాలేదు అధ్యక్ష. మళ్ళీ దాంట్లో అధికారుల సమక్షంలోనే చెప్తున్నా అధ్యక్ష, డబ్బులు కూడా ఫుల్ పేమెంట్ కాలేదు. ఆయన ఎంతవరకు చేసినాడో అంతవరకు జరిగిందని నేను అనుకుంటున్నాను అధ్యక్ష. పార్షియల్ పేమెంట్ జరిగింది, అది కూడా కంప్లీట్ పేమెంట్ జరగలేదు. మీరు నీళ్ళు ఎట్లా ఇస్తారో చూస్తా నేను కూడా అంటే మీకు నీళ్ళు ఆదోనికి రావాలని లేదా అధ్యక్ష? మేడం గారికి, ఎక్సైజ్ పర్సన్ గారికి ఆదోని నీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశం లేదా అధ్యక్ష? నేను ఉన్నప్పుడు మీరు అట్లా మాట్లాడినారు, అరే మీరు ఎక్కే రోజులు అనేది అయింది అధ్యక్ష? పట్టుమని 2 కౌన్సిల్ మీటింగ్ అధ్యక్ష అది. మీరు ఎక్కిన తర్వాత ఏం చేసినారు మీరు? నేను ఆ రోజు నన్ను అన్నారు కదా మీరు, నన్ను దానికోసమే, అవును దానికోసమే మిమ్మల్ని ఆ రోజు మేము దింపింది. మీరు ఆ రోజు సరిగా చేస్తున్నంటే ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇప్పుడు చూడండి అధ్యక్ష, చుక్క నీళ్లు లేవు ట్యాంక్ లో. ఇప్పుడు దాని అంచనా తయారు చేయడానికి 3 నెలలు అవుతుందండి అధ్యక్ష. అది గవర్నమెంట్ ఎప్పుడు పోవాలి, గవర్నమెంట్ అమౌంట్ ఎప్పుడు శాంక్షన్ చేయాలి, కాంట్రాక్ట్ ఎప్పుడు రావాలి, టెండర్ ఎప్పుడు వేయాలి, కాంట్రాక్ట్ ఎప్పుడు రావాలి, పని ఎప్పుడు జరగాలి అధ్యక్ష? సుమారుగా 2 సంవత్సరాలు తీసుకుంటారు అధ్యక్ష ఈ పని అంతా జరగడానికి. మనం ఇదే హుషారు, ఇదే ముందు జాగ్రత్త కనుక సంవత్సరం కింద చేసుకుంటే ఈ పాటికి యుద్ధ ప్రాతిపదికన కన్నా ముందుకు వచ్చారు అధ్యక్ష. ఎమ్మెల్యే గారు కూడా ఉత్సాహంగా ఉన్నారు, దీని మీద పని చేస్తాను నేను అని చెప్పేసి. మనం పొరపాటు చేసుకొని తర్వాత మా వచ్చిన వాళ్ళని నిందిస్తే ఏం అధ్యక్ష? మీరు నీళ్ళు ఎట్లా ఇస్తారో చూస్తాను నేను ఆదోని అంటాను. ఎట్లా ఇస్తారు? నీళ్ళు వస్తే నీళ్ళు ఇస్తారు. ఆ పెట్టుకోవడానికి సరిగా లేదన్నారు కదా ఆ రోజు కూడా మేము విమర్శించలేదు. కాబట్టి అధ్యక్ష, దీంట్లో నిజానిజాలు తెలుసుకొని మాట్లాడితే కొంచెం ఏదైనా అర్థవంతంగా ఉంటుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. కాబట్టి నాలుగో అంశం అధ్యక్ష, ఇప్పుడు ఎమర్జెన్సీ కాబట్టి అధ్యక్ష, మామూలుగా అయితే ఆ రోజు రిజెక్ట్ చేసినందుకు ఫండ్స్ వృధా అవుతాయని చెప్పి రిజెక్ట్ చేసినాము. కానీ ఇప్పుడు అత్యవసర పరిస్థితి ఉంది కాబట్టి జనరల్ ఫండ్ నుంచి అయినా కూడా ఓకే అని చెప్పేసి కౌన్సిల్ సభ్యులంతా కలుపుకొని ఆమోదం తెలుపుతా ఉన్నారు అధ్యక్ష. నాలుగో అంశం పాస్ అధ్యక్ష.
ఐదవ అంశం, ఆదోని పురపాలక సంఘం GOMS number 233 తేదీ 28/8/2019.